Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు సిరి యోజన ఎకరం
యోజన ఎకరం వరకు భూమి ఉన్న వారికి శుభవార్త. రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన.
అదేందనేది వీడియో మన ఛానల్
ఇదేందనేది వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సిరి యోజన రైతులకు ఈ దేశంలో ముఖ్యమైన భాగం కాబట్టి వ్యవసాయంలో అభివృద్ధి చెందేలా దేశం కూడా అభివృద్ధి చెందుతుంది.
రైతులకు దేశంలోనే ముఖ్యమైన భాగం కాబట్టి చెందేలా దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా రాష్ట్ర రైతులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది.
కాబట్టి ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది.
వర్షాభావ పరిస్థితులకు కారణంగా సాగునీరు అందక రైతు తీవ్ర నష్టపోయారు.
వర్షాభావం పరిస్థితుల కారణంగా సాగు సాగునీరు అందక రైతులు తీవ్ర నష్టపోయారు.
ఇందుకోసం ప్రభుత్వం పంట నష్ట పరిహారం కూడా అందజేస్తుంది.
అందుకోసం ప్రభుత్వం పంట నష్ట పరిహారం కూడా అందజేస్తుంది.
ఈ విధంగానే యువత వ్యవసాయం పట్ల మొగ్గు చూపేందుకు ప్రభుత్వం తక్కువ వడ్డీకి రుణాలు సదుపాయం, వ్యవసాయం గురించి సూచనలు, వ్యవసాయ శిక్షణ తరగతులు అందజేస్తుంది.
ఈ అదే విధంగా యువత వ్యవసాయం పట్ల మొగ్గు చూపేందుకు ప్రభుత్వం తక్కువ వడ్డీ రుణాలు సదుపాయం, వ్యవసాయం గురించి సమాచారం, వ్యవసాయ శిక్షణ తరగతులు అందజేస్తుంది.
ఇలా యువత కూడా వ్యవసాయంపై మొగ్గు చూపాలని కోరారు.
ఇలానే యువత కూడా వ్యవసాయంపై మొగ్గు చూపుతున్నారు. రైతు సిరి యోజన ఈ పథకం రైతు సిరి యోజన పథకంలో రాష్ట్రంలోని ధృవీకరణ విస్తరణ విస్తరించడానికి మరియు ఉత్పత్తిని పెంచడానికి అమలు చేయబడుతుంది.
ఈ పథకం కింద రైతు సిరి యోజన రాష్ట్రంలో ధృవీకరణల విస్తరణ విస్తరించడానికి మరియు ఉత్పత్తిని పెంచడానికి అమలు చేయబడుతుంది. రైతు సిరి యోజన ద్వారా రైతులకు వ్యవసాయ అగ్రి సామాగ్రి కొనుగోలు చేయడానికి ఆర్థిక సాయం అందిస్తుంది.
సిరి యోజన ద్వారా రైతులకు వ్యవసాయం సామాగ్రి కొనుగోలు చేయడానికి ఆర్థిక సహాయం అందజేస్తుంది. అంటే వ్యవసాయానికి అవసరమైన విత్తనాలు మరియు ఎరువులు కొనుగోలు చేయడానికి రైతు సిరి యోజన ద్వారా నేరుగా రైతు ఖాతాలోకి పదివేలు జమ చేయబడుతుంది.
అంటే వ్యవసాయానికి అవసరమైన విత్తనాలు మరియు ఎరువులు కొనుగోలు చేయడానికి రైతు సిరి యోజన ద్వారా నేరుగా రైతు ఖాతాలోకి పదివేలు జమ చేయబడుతుంది.
ఇది గరిష్టంగా రెండు హెక్టార్లకు పరిమితం అవుతుంది.
ఇది గరిష్టంగా రెండు హెక్టార్లకు పరిమితమైన ప్రతి లబ్ధిదారుకు ప్రోత్సాహకాలంగా పంపిణీ చేయడం ద్వారా ఆర్థిక సాయం అందిస్తుందని చెప్పడం జరిగింది.
ప్రతి లబ్ధిదారునికి ప్రోత్సాహకంగా పంపిణీ చేయడం ద్వారా ఆర్థిక సాయం అందజేస్తుంది. చిరుధాన్యాలపై అవగాహన చిరుధాన్యాల వినియోగదారులపై అవగాహన కల్పించేందుకు ఈ రోజు వ్యవసాయ శాఖ చిరుధాన్యాలపై అవగాహన శిక్షణ కూడా నిర్వహిస్తుంది.
చిరుధాన్యాలు వినియోగంలో అవగాహన అవగాహన కల్పించేందుకు ఈ రోజు వ్యవసాయ శాఖ చిరుధాన్యాలపై అవగాహన శిక్షణ కూడా నిర్వహిస్తుంది.
సాగునీటి ధాన్యాల వై మరోవైపు రైతులకు ప్రోత్సహించేందుకు దానికి పంటలకు ఎలా కాపాడుకోవాలి, చర్యలు ఏమిటి, పంటలను ఎలా కాపాడుకోవాలి, చర్యలు ఏమిటి, శిక్షణ ఇవ్వడం మరియు తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో తక్కువ తనతో కూడిన పొడి పొడి పరిస్థితుల్లో కూడా సాగు చేయడానికి గురించి సమాచారం ఇవ్వనుంది.
సాగునీటి ధాన్యాల వైపు రైతులకు ప్రోత్సహించేందుకు దాని పంటలకు ఎలా కాపాడుకోవాలని అనే చర్యలు చేపట్టి శిక్షణ ఇవ్వడం మరియు మరియు ప్రోత్సహించడానికి కాపాడుతుంది చర్యలు ఏంటి, శిక్షణ ఇవ్వడం.
డబ్బులు డిపాజిట్ ఈ పథకం రైతులకు రెండు ఎకర రెండు విడతల్లో నేరుగా నగదు బదిలీ ద్వారా రెండు హెక్టార్లకు పదివేలు ప్రోత్సాహం అందజేస్తారు. అంటే మొదటి విడతలో ఆరు వేల రూపాయలు, రెండవ విడతలో నాలుగు వేల రూపాయలు జమ అవుతాయి మీ ఖాతాలో. దరఖాస్తు సమర్పించడానికి ఈ పత్రం తప్పనిసరి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, భూమి రికార్డులు, వాహన లేఖ, చిరునామా సర్టిఫికేటు, ఆదాయ ధృవీకరణ పత్రము, బ్యాంక్ ఖాతా వివరాలు, ఫోటోలు మొదలైనవి పెట్టడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.